అవ్వా, నాయన ఎక్కడ పోతిరని మన బిడ్డ కోటేడు పేరు ఆడబిడ్డలు కోతి తప్పింది, కోడవుతలేవు అన్నారు.
ఏం చేయమంటావా?
ఇది మన బతుకంటివి బామా.
బామా.
అప్పటికి ఇప్పటికి అంటారు తలలారా, ఎంతమంది కొడుకులున్నా మొగోని దుఃఖం మోకాళ్ళ మంటి, ఆడపిల్లల దుఃఖం కుదిరమంటి అంటారు. ఆడపిల్లలు ఇవతల వాడకేస్తే అవతల వాడకేడు పిలవోతుంది కానీ మొగోని దుఃఖం కొసాగిన దాటది. సచ్చి మనం శవాలమై ఇంటి ముంగటుంటే కొడుకులు కాళ్ళ సందర తలకాయ పెట్టి కొడుకులు నాడగీతలు గీస్తారు గాని అది ఆడపిల్ల అయితే కోడి పెంటల వినట్టు కోడి వల్లింపు వల్లించుకుంటా, వావో నువ్వెక్కడ పోతివని ఓ అని ఒర్రితే చూడవచ్చిన వాళ్ళు బాధపడి కన్నీళ్ళు పడుపుతారు బామా.
బామా.
ఒక్క మాట అన్నవు, ఎందుకు బతకాలి, నా బతుకు పాడుపడా, నేను బిడ్డలు కనలేదు, నేను బతికినంత లాభం లేదు అన్నవే బామా.
బామా.
చనిపోయిన వాళ్ళు ఎవరో పడతారు బామా.
ఇవాళ
ఇవాళ జరిగే పండుగ
మామిడిపల్లి వారిళ్ళల్లా.
మామిడిపల్లి వారిల్లల్లా.
తండ్రి జంపయ్య.
చక్కని గల్లవాడు తండ్రి జంపయ్య.
తల్లి వెంకటమ్మ.
ఆ తల్లి వెంకటమ్మ, తండ్రి జంపయ్య. ఆ జంపయ్య ప్రాణం పోయేటప్పుడు ధనమాది కచ్చిందా, డబ్బాది కచ్చిందా, కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యాది కచ్చిందా, కన్న బిడ్డలాది కచ్చిరే అవ్వా. ఓ బిడ్డరావే బిడ్డ.
బిడ్డ రావే బిడ్డ.
నేను పోతా ఉన్నా.
నేను పోతా ఓ నాకే బిడ్డ.
నాకు తోవ దొరికిందే బిడ్డ.
బిడ్డ సమ్మక్క.
ఓ బిడ్డ సమ్మవ్వ.
బిడ్డ సరోజన.
ఓ బిడ్డ సరోజనవ్వ.
బిడ్డ సులోచన.
ఓ బిడ్డ సులోచనవ్వ.
బిడ్డ శారద.
ఓ బిడ్డ శారదవ్వ.
బిడ్డ రేణుక.
ఓ బిడ్డ రేణవ్వ. నాకు అవ్వ వేరే తొవ్వ దొరికిందే బిడ్డ. మీరు అవ్వ వేరే నాడు మీరు అవ్వ పాట పాడిల్లు బిడ్డ.
ఐదుగురు బిడ్డలు.
ఏడవకు బిడ్డలారని నేను భూమి మీద ఉన్న నాడు మీకు తీర చెప్పిందే బిడ్డ. మీకు తీర చెప్పిన తండ్రిని పోతాండే బిడ్డలారా. మాకవ్వ లేదు, మాకు నాయన లేడని బిడ్డ. మీరు అవ్వగారి తొవ్వ.
అవ్వగారి తొవ్వ.
మర్దల బిడ్డ.
ఓ మర్దల బిడ్డ.
ఎందుకు పోవాలి? ఎడ్డోడో గుడ్డోడో తండ్రి ఉన్న తండ్రి దగ్గర పోద్దాము. మమ్మలగన్న తల్లి ఉన్న మంచాల పడి ఉన్న మా అవ్వను చూసేస్తామని నా ఇంటికి వస్తారా బిడ్డలారా?
నా ఇద్దరు కొడుకులారా, ఊరి కొడక బుచ్చన్న, ఊరి కొడక సుధాకరు, మీ చేతి బుక్కడన్నానికి దూరం అవుతారా కొడుకులారా.
కొడుక భిక్షపతి, కొడుక సుధాకరు,
అవ్వదీన తొవ్వ దొరికింది కొడుకు, అవ్వ ఇంటి కాడ నా ఇల్లు కట్టిల్లా కొడుకా. నా ఇద్దరు కొడుకులారా,
ఇద్దరు కొడుకులారా, నేను పోతా ఉన్నా.
నేను పోతా ఉన్నా, నా ఇద్దరు బిడ్డలు రా కొడుకా.
భిక్షపతి,
ఊరి కొడక బుచ్చన్న, కొడక సుధాకరు, అయ్యవ్వలేని నా బిడ్డలు రా కొడుకు.
కొడుకు సుధాకరు,
అన్నలున్నదాలు ఆసున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు, మాకు అవ్వ లేకున్నా మాకు నాయన లేకున్నా మాకిద్దరు అన్నదమ్ములు ఉన్నారని నా బిడ్డలు ఏదన్నా కొట్టవచ్చు. నా బిడ్డలు బాగా చిన్నారు రా కొడుకులారా. మీరు మీ ఇళ్ళకి వచ్చిన్నాడు, మీరేం పెట్టకున్నా ఏం పోయకున్నా నా బిడ్డల కాళ్ళకు నీళ్ళు ఇచ్చి గడ్డవాడుకుంది కొడుకులారా. మీరు మందలు ఇవ్వకపోతే మీరు మాట్లాడకపోతే కొడుక నా బిడ్డలు పూడవ కాడ ఊకొని ఓ నాయనో ఓ అవ్వా, మీరెక్కడ పోతురే అవ్వా, మీరు ఇంకా కొన్ని రోజులు భూమి మీద బతికుంటేనే అవ్వా మా కట్టం చెప్పుకుంటూ మా సుఖం చెప్పుకుంటూ మా బాధలు చెప్పుకుంటూ అవ్వా నీ కొడుకులు మా అన్నదమ్ములు మాట్లాడతలేరా అని. ఇక చెల్లల్లా చిలకల్లా నా బిడ్డలు కొడుకు
బిడ్డలు కొడుక మమ్మలాది
మమ్ములాదికి చేసి చెట్టుకు పుట్టాడు బిడ్డలు ఎడతారు కొడుకు.
చెట్టుకో పుట్టాడు బిడ్డలు కొడుక.
నా ఇద్దరు కోడల్లారా, కోడలా స్వరూపవ్వా, కోడలా అనుషవ్వా, నా బిడ్డలు వచ్చినాడే బిడ్డు, మీరు మాట్లాడకపోతేనే అవ్వా మా వదినలు మాట్లాడలేదని నా బిడ్డలు ఎడతారే అవ్వాలా.
కోడల స్వరూప, కోడల అనుష,
మీరేం పెట్టకున్నా ఏం పోయకున్నా కూడట్ల కళ్ళు ఎక్కడ కూడి ఉండుండ్రి, మీరు కాలువల నీళ్ళు కలిసి ఉండుకుంటుంది. మీరు ఏదన్నా మాటలు అనుకుంటే నా బిడ్డలకు ఉండేపటికే నేను అవని అడ్డవచ్చాగబడతానా? నా బిడ్డలు తండ్రి ఉండేపటికే బిడ్డలకు సమాధానం చెప్తాడా, కోడళ్ళకు సమాధానం చెప్తాడా తండ్రి? అందరిట్లా మేము
అందరిటా
అనారాము.
మేము వాడారాము.
నా బిడ్డలారా, ఈ ఆడికి అగో 11 రోజులు రేపు తెల్లారితే 12 రోజులు, 12 రోజులు 7,000 బిడ్డలారు మీరు అవపడతలేరంటే మా వరు దోచుకున్నావు.
మా నాయన దాచుకున్నామని మీరు అడిగిన వాళ్ళతో చెప్తారా బిడ్డు? మీరు అడుక్కోదు అడుగుతంటే నేను అదిగద్దంటే మీరు ఏడతారా బిడ్డలారా? ఆ ఎవరి మీద మన్ను అయ్యా, ఇంకా కొన్ని రోజులు నేను ఒక్కని భూమి మీద బతికున్నా. మీ బాధలన్నీ చూస్తూ మీ కట్టం బిడ్డు, మీరు చూస్తూ బిడ్డ,
బాధలన్నీ చూస్తూ కట్టం బిడ్డ, నేను చూస్తూ బిడ్డ.
ఐదుగురు బిడ్డలారు, ఇక నేను పోతానే బిడ్డలారా.
ఐదుగురు అల్లుళ్ళారా, అల్లుడ ప్రకాష్,
ఐదుగురు అల్లులారా, అల్లుడా ప్రకాశు, అల్లుడా ధర్మయ్య, అల్లుడా రాంబాబు, అల్లుడా భద్రయ్య, అల్లుడా రాజన్న.
అల్లుడ ధర్మయ్య, అల్లుడ రాంబాబు, అల్లుడ భద్రయ్య, అల్లుడ రాజన్న,
నేను తండ్రి లాంటి మామను పోతాను అయ్యా. మీకు కోపం వచ్చి నా బిడ్డలు కొడితే మాకు ఎవరు మాకు నాయన లేడని నా బిడ్డలు కలగంట పుట్టేడతారయ్యలారా. నేను అవో భూమి మీద బతుకుంటే నేను మీ ఇళ్ళల్లో కచ్చి అల్లున్నారా, నా బిడ్డలను ఎందుకు కొట్టిల్లా అని అయ్యా మీ ఇంటి ముందర కూకొని మిమ్మల్ని అడుగుతురు. అడిగేటి మామను పోతానా, కొట్టినా మీరే, తిట్టినా ఇక పోతారా అని నాకు
పోతరాని నాకు చుట్టాలు దొరికే.
చుట్టాలు దొరికే. అయ్యో బామా, ఇవాళ సక్కని గల్లవాడు జంపయ్య ప్రాణం పోతే ఐదుగురు బిడ్డలు, ఐదుగురు అల్లుళ్ళు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు, తనకు తనంత బలగం ఉండేపటికే మనవలు మనవరాళ్ళు, దాయాది బలగం అంతా కలిసి సచ్చిపోయిన జంపయ్యను పువ్వుల దానం చేసుకున్నారు.
జంపయ్య ప్రాణం మీద మనవలు మనవరాలు,
11వ రోజు నాడుగా బిడ్డల అల్లుళ్ళు గిట్ల పండుగ చేస్తాళ్ళు బామ. మనం చచ్చిన నాడు మనకొక బిడ్డ ఉన్నా, మనకొక అల్లుడున్నా, మన బిడ్డ మన పండుగ చేసినే బామ.